ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య ఆంధ్రప్రదేశ్ నా కుటుంబాన్ని చీచింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాట్లాడారు నిజానికి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్న రోజు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది జగన్ అన్న గారు

ఈరోజు వాళ్ళల్లో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా ఏమి వాళ్ళ కోసం తిరిగేది వాళ్ళ గెలుపు పాల్పడ్డారు వాళ్ళని గెలిపించారు అన్ని పర్వాలి పెట్టి నా బిల్లు సైతం అనుకో ఎండనక రానగా వేల కిలోమీటర్లు నెలల తలమెడ రేపటి పదకొండు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు రెడ్డి ఆ తర్వాత సమైక్య సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే తెలంగాణలో ఓదా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అని కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వభావం చూసుకోకుండా నాకే ఏ టైన్ తే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బై బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం ఊరోలు తిరిగారు క్యాంపెయిన్ గెలిపించ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు చేస్తాడు అని ఆశించాడు కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం ఏమని మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ జంకు పెట్టాడు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఉన్న జగనన్న రావు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నిలిచింది నా కుటుంబాన్ని చీచింది దేవుడే గుణపాతం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్న ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది